మీకు కాటన్ శారీస్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన Handloom Sarees YouTube Channel మీరు చెక్ చేయాల్సిందే. సో వీవర్స్కి చాలా మంచి సపోర్ట్ ఉంటుందండి. Buy handloom, save Nethanna. Handloom handloom శారీస్ని మీరు ఎంకరేజ్ చేస్తూ ఉండండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు Kanchi cotton sarees two beautiful designs అండి. ఒకటేమో రిచ్ పళ్ళు వస్తుంది శారీస్లో, ఇంకొక డిజైన్ ఏమో మీకు classical border, two side border చాలా బాగుంటాయి టూ డిజైన్స్ అయితే. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తున్న డిజైన్స్లో ఫస్ట్ డిజైన్ చూసుకుంటే so Kanchi handloom cotton saree. So ఈ శారీ మీకు చాలా బాగుంటుందండి. Pure handloom product, hundred count cotton fabric వస్తుంది. విత్ మీకు వే ట్రాన్స్పరెన్స్ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్స్ వస్తుంది. అండ్ వెయిట్ కూడా ఏముండదండి. అండ్ మీకు ఈ శారీస్ కలనేత కాంబినేషన్ డబుల్ వీవింగ్లో వస్తుంది థ్రెడ్స్ అనేవి. అండ్ టూ బోర్డర్స్ ఏమొచ్చి వీటిలో బుటీస్ వచ్చేసి శారీలో వచ్చి మీకు దూరం దూరం వస్తుంది. ఏదైతే మీకు పైట్ చెంగు వస్తుందో సో దగ్గరగా అయితే మీకు థ్రెడ్ వీవింగ్ బూటీస్ వస్తాయి. ఓన్లీ థ్రెడ్ వీవింగ్ అండి, జెరీ కాంబినేషన్ అసలు ఉండదు ఈ శారీస్లో. అండ్ ఇందులో ఇంకొక హైలైట్ కాంబినేషన్ వీటిలో వచ్చే పైట్ చెంగు రిచ్ పళ్ళు కాంబినేషన్. సో ఎంత బాగుంటుందో చూడండి, రిచ్ పళ్ళు వస్తుంది, అది కూడా వన్ మీటర్ ఉంటుంది, థ్రెడ్ వీవింగ్లోనే ఉంటుంది. వీటికి బ్లౌజెస్ కూడా శారీతో పాటే రన్నింగ్ బ్లౌజెస్, శారీలో పన్నా వస్తుంది, ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి మీకు thousand fifty free shipping. And ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. మీకు కలర్స్ కూడా ఈ వీడియోలో నియర్లీ ఫిఫ్టీన్ కలర్స్ వరకు ఈ మోడల్లోనే చూపిపోతున్నాను. సో ఈ కలర్ చూడండి మీకు. సో శారీ అంతా కూడా చాలా బాగుంటాయి. ఇవి అఫీషియల్ పర్పస్కి చాలా మంచి లుక్ వస్తుందండి. కాటన్ మాత్రమే ఉంటుంది శారీస్లో మాత్రం. అండ్ ప్రతి శారీలో పైట్ చింకి దగ్గరగా ఎక్కువ వీవెన్ బుటీస్ వస్తాయి. పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ చెప్పాను కదా, శారీతో పాటే వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా ప్రతి శారీ కలెక్షన్స్ మీకు ఫొటోస్ పంపిస్తాం. మీరు ఫొటోస్లో చెక్ చేసి కూడా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే శారీస్ చూపిస్తామండి. కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ మన దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. సో ఇది హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ ఇవన్నీ కూడా. అండ్ మీకు పై చూడండి పైట్ చింకి దగ్గరలో, అండ్ పళ్ళు మాత్రం చాలా బాగుంటుందండి. చూడండి పైట్ చింగ్ ఎంత బాగుంటుంది, ఇలా వస్తుంది బ్లౌజ్ ఇలాగా. సో ఇలానే మీరు కాటన్ శారీస్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటే సో వీవర్స్కి చాలా మంచి సపోర్ట్ ఉంటుందండి. Buy handloom, save Nethanna. Handloom handloom శారీస్ని మీరు ఎంకరేజ్ చేస్తూ ఉండండి, వీవర్స్కి సపోర్ట్గా ఉండండి. అండ్ మనం కూడా ఇలానే ఎప్పుడూ కూడా వీవెన్ ప్రొడక్ట్స్ మాత్రమే చూపిస్తామండి. అండ్ పైట్ చెంగ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. ఈ కలెక్షన్ అంతా మీరు డైరెక్ట్గా షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చండి. షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి మార్కండేయ నగర్ కోదండరామాలయం టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. సో డైరెక్ట్గా మీరు షాప్ దగ్గరకు వచ్చి షాప్లో ఉన్న కలెక్షన్స్ అన్నీ చెక్ చేసి మీరు డైరెక్ట్గా షాప్లోనే మీరు ఆర్డర్స్ అనేవి చేయొచ్చు. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన తర్వాత షిప్పింగ్ అనేది, పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. ఒకవేళ మీరుంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే, ఆప్షన్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్గా పోస్టల్ సర్వీస్ ఇండియన్ పోస్ట్ నుంచి మేము కొరియర్స్ అనేవి సెండ్ చేస్తాం. బట్ ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ప్రతి శారీ ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారు. అండ్ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి ప్రోడక్ట్ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది మెయిన్ ప్రియారిటీగా ప్రతి ఆర్డర్ కూడా మనం కొరియర్ చేస్తామండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ కంచి హ్యాండ్లూమ్ కాటన్ శారీసే కాదండి, గద్వాల్ కూడా మన హ్యాండ్లూమ్ శారీస్ ఓన్ ప్రొడక్షన్ అండి. గద్వాల్లో మీకు ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ ఉంటాయి. రీసెంట్గా మనం two side border Gadwal sarees కూడా చూపించాము. మన దగ్గర ఇంకా వన్ సైడ్ బార్డర్ ఉంటుంది, మినీ గద్వాల్ ఉంటుంది, చెక్స్ డిజైన్స్ ఉంటాయి. మీకు గద్వాల్ శారీస్ కావాలంటే అవి కూడా మనం ఫొటోస్ పంపిస్తాం మీకు, మీరు క్లియర్గా చెక్ చేయొచ్చు. మంచి మంచి కలర్స్ ఈ రీసెంట్గా వచ్చాయి, కొత్త కలర్స్ అనేవి మీరు చెక్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ మాత్రం మీకు గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటాయండి. మీ ఫ్రెండ్స్కి ఆ రిలేటివ్స్కి మీరు గిఫ్ట్గా ఈ శారీస్ ఎవరికైనా ఇవ్వాలనుకుంటే మాత్రం మంచి ఆప్షన్ అవుతుంది. ఈ శారీస్ క్వాలిటీ పరంగా కానీ చాలా బాగుంటాయి అఫీషియల్గా. సో మీరు గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటే ఇప్పుడే మాకు అడ్రస్ షేర్ చేసి పేమెంట్ చేస్తే మేము వెంటనే శారీస్ అనేవి కొరియర్ చేస్తాము. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుందండి. ఇలా ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్స్లో మాత్రమే మన హ్యాండ్లూమ్ శారీస్ మీకు శారీస్ చూపిస్తుందండి. ప్రతిరోజు మీకు లేటెస్ట్ డిజైన్సే చూపిస్తాం. ఇలా ఒకరోజు కాదండి, ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు న్యూ మోడల్స్ చూపిస్తూనే ఉంటాం. సో కాటన్ శారీస్ మీద మీకు ఇంట్రెస్ట్ ఉండి కలెక్షన్స్ ఫాలో అవుదామంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని. అండ్ ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి. అండ్ ఇందులో ఇంకొక కలర్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి. సో మీకు ఇవి కలనేత కాంబినేషన్ కాబట్టి కలర్స్ అనేవి సరిగా అర్థం కాకపోతే మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే క్లియర్గా ఫొటోస్ అన్నీ మీకు ఫార్వర్డ్ చేస్తామండి. మీరు ఫొటోస్లో చెక్ చేసి మీకు ఏ శారీ నచ్చితే అది వెంటనే మీరు ఆర్డర్స్ అనేవి చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇంకొక గ్రీన్ కలర్ అండి, గ్రీన్ షేడ్ వచ్చింది, పిస్తా గ్రీన్ షేడ్ వచ్చింది విత్ బ్రౌన్ కలర్లో అయితే మీకు బార్డర్ వచ్చింది. ఎంత బాగుందో చూడండి శారీ మాత్రం. అండ్ పైట్ చెంగు చూస్తే so thread weave and rich pallu combinations చాలా రేర్గా ఉంటుందండి ప్రజెంట్ రిచ్ పళ్ళు అనేది. సో ఇలా వస్తుంది బ్లౌజ్. ఈ మోడల్లో అంటే హ్యాండ్లూమ్లో మీకు ఈ మోడల్లో లాస్ట్ శారీ అండి ఇది. సో ఇలా వస్తుంది sari, Kanchi cotton with rich pallu కాంబినేషన్లో లాస్ట్ శారీ. అండ్ పైట్ చెంగు చూస్తే ఈ శారీకి మీకు ఇలా వన్ మీటర్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి thousand fifty free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. సో ఈ శారీస్ మీకు కంచి హ్యాండ్లూమ్ కంచి హ్యాండ్లూమ్ కాటన్స్ ఏనండి. విత్ బోర్డర్స్ ఏవైతే టూ బోర్డర్స్ వస్తున్నాయో థ్రెడ్ వీవ్ అండ్ బోర్డర్స్ వస్తున్నాయి. సో శారీ మాత్రం ప్లెయిన్ వస్తుంది. మీకు శారీ మొత్తం చూసుకుంటే ప్లెయినే ఉంటుంది, కలనేత కాంబినేషన్ వస్తుంది. బట్ బోర్డర్స్ మాత్రం ఇందులో స్పెషల్ అని చెప్పుకోవచ్చు. Sari height forty seven inches వరకు వస్తుంది. మీరు ఇన్ కేస్ సిక్స్ ఫీట్స్ ఉన్న పర్సన్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. Sari length six point three two zero meters వస్తుంది. పైట్ చెంగిలాగా. వీటికి బ్లౌజ్ కూడా శారీతో పాటే వస్తుంది. బ్లౌజ్లో మీకు హ్యాండ్స్ కూడా డిజైన్ ఉంటుందండి. Sari price triple nine rupees free shipping. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఈ colour dark sky blue colour వచ్చింది. అండ్ ఇవేవి కూడా వీడియోలో చూపించే ఏవైనా సరే శారీస్ మీకు కలర్స్ పోవడం అంటూ ఉండదు. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా handloom products and the best క్వాలిటీలో ఉన్నాయండి. అండ్ పైచింగ్ చూడండి, వెయిట్ మాత్రం ఉండదు, చాలా తక్కువ వెయిట్ ఉంటుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. వీడియోలో మీకు స్టార్టింగ్ చూపించిన మోడల్స్ వచ్చేసి రిచ్ పళ్ళు కాంబినేషన్ ఉంటుంది. ఒకవేళ మీకు రిచ్ పళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే అవి ఆ శారీ సెలెక్ట్ చేయొచ్చు. లేదు మాకు రిచ్ పళ్ళు వద్దు, నార్మల్గా కావాలి అనుకుంటే ఇవి మీకు పళ్ళు నార్మల్గా వస్తుంది, రిచ్ పళ్ళు రాదు. మీరు ఈ శారీస్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ చాలా బాగుంటుంది లుక్ వైజ్గా ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే గ్రే కలర్ కాంబినేషన్ అండి. సో ఎంత బాగుందో చూడండి, క్లాసిక్ కలర్. సో మిస్ కావద్దండి, శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. ట్రెడిషనల్గా ట్రెడిషనల్ లుక్కి చాలా మంచి లుక్ అయితే వస్తుంది. కాటన్ ప్రోడక్టే కాబట్టి మీకు కంఫర్ట్ కూడా ఉంటుంది కట్టుకున్నప్పుడు మాత్రం. అండ్ ఇలా వస్తుంది. అండ్ మర్చిపోకండి, మీకు కాటన్ శారీస్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ మీరు చెక్ చేయాల్సిందే. అందులో ఉన్న కలెక్షన్స్ మీరు చూడాల్సిందే, ఆర్డర్ ప్లేస్ చేయాల్సిందే. సో డైరెక్ట్గా మీరు కలెక్షన్స్ చెక్ చేయొచ్చు షాప్కి వచ్చి, లేదా ఆన్లైన్లో కూడా మీరు తీసుకోవచ్చు. ఇప్పుడే ఫాలో అవుతూ ఉండండి. వాట్సాప్ గ్రూప్ కూడా ఉంటుంది, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి కూడా చెక్ చేయొచ్చు. అండ్ ఇందులో ఇంకొక క్లాసిక్ కలర్ అండి, డార్క్ వైలెట్, చాలా బాగుంది ఈ కాంబినేషన్ కూడా. ఎక్కువ మంది ఇష్టపడే కాంబినేషన్ ఇది కూడా. అండ్ ఈ శారీకి మీకు పళ్ళు చూడండి ఇలా వస్తుంది. మెయిన్గా ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్. ఈ వీడియోలో అండ్ ఈ మోడల్లో మీరు చూస్తున్న last and beautiful colour brown colour వచ్చింది. శారీ లైట్ బ్రౌన్ షేడ్ వచ్చింది. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూస్తే మాత్రం సో వన్ మీటర్ పళ్ళు ఇలాగా, బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వచ్చింది. వీటి price triple nine free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన కంచి హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.